ప్రజెంట్ వచ్చేసి శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గరలో ఉన్నా. కాస్త ముందుకెళ్ళి రైట్ సైడ్ వెళ్తే ఎయిర్పోర్ట్ రోడ్ అది. ఇప్పుడు నేను ఇక్కడ నుండి జీడిమెట్ల వెళ్ళాలి. ఇప్పుడు అవుటర్ వచ్చేసి ఇక్కడ నుండి ఒక మూడు కిలోమీటర్లు, ఎగ్జిట్ నెంబర్ ఫోర్టీన్ అది అవుటరు. నేను ఎగ్జిట్ నెంబర్ ఫైవ్కి వెళ్ళాలి. అదే కానీ సిటీలో వెళ్తే నాకు ముప్పై కిలోమీటర్లు చూపిస్తుంది. అదే కానీ అవుటర్ మీద నుండి వెళ్తే నాకు తొంభై ఎనిమిది కిలోమీటర్లు, అంటే ఆల్మోస్ట్ దగ్గర ఒక అరవై కిలోమీటర్లకి అరవై కిలోమీటర్లు ఎక్కువ చూపిస్తుంది అవుటర్ మీద నుండి. సో ఎందుకంటే అవుటర్ మీద నుండి వెళ్తున్నానంటే ఇప్పుడు నాకు టైం వచ్చేసి రెండు అవుతుంది. ఇంకొక గంటన్నరలో అనేది నో ఎంట్రీ పడిపోతుంది. అది ముప్పై కిలోమీటర్లు నేను గంటన్నరలో వెళ్ళలేను నేను, ఎందుకంటే మినిమం కనీసం గంటకు ఒక పది కిలోమీటర్లే వెళ్తాను. ఈ సిటీలోనే ట్రాఫిక్లోనే అంత తొందరగా వెళ్ళలేము. అందుకే మా ఓనర్ గారు ఏమన్నారంటే, ఆ ట్రాఫిక్లో ఎందుకు ఆ తలనొప్పి, అవుటర్లో వెళ్ళిపో, తొందరగా లోడింగ్ పాయింట్కి వెళ్ళిపోతావు అనగాన సో వెళ్ళిపోతున్నా. రైట్ సైడ్లో వచ్చేసి ఎయిర్పోర్ట్ రోడ్ అది. ఇప్పుడు ముందున ఎగ్జిట్ నెంబర్ ఫోర్టీన్ ఉన్నది, అవుటర్ ఎక్కి అక్కడ నుండి exit number five Jeedimetla loading point. So నాలుగు గంటలకల్లా నేను తొందరగా లోడింగ్ పాయింట్కి వెళ్ళిపోతే నాకు అనేది లోడ్ చేసేస్తారు. అదే కానీ లేట్ అయింది అనుకో, మరి ఈరోజు లోడ్ అవ్వకపోయినట్టే. మార్నింగే నేను లోడ్ తీసుకొచ్చాను నెల్లూరు నుండి టాటాదాను. ఆ లోడ్ అనేది కంప్లీట్ అయిన వెంటనే ఈ లోడ్ అనేది వచ్చింది. అంటే మా ఓనర్ గారు ముందునే మాట్లాడుకున్నారు ఈ లోడు. ఈ సిటీలో అయితే మూడు గంటలకే వేసేస్తారు నో ఎంట్రీ. బట్ ఇప్పుడు ఇది జీడిమెట్ల ఇండస్ట్రియల్ ఏరియా కాబట్టి సో కొద్దిగా అలౌ చేస్తారు. అది కూడా స్ట్రిక్ట్ ఫోర్ వరకే. మొత్తానికి బండి అయితే లోడ్ అయిపోయింది. కనీసం బాడీ కంపెనీ ఇచ్చిన బాడీ వరకు కూడా రాలేదు. సో డోర్ వరకు కూడా రాలేదు. మెటీరియల్ అయితే ఉంది. మినిమం ఒక మూడు టన్నులు ఉంటుంది. సో పెద్ద పెద్ద సామాన్లు ఇవి, లిఫ్ట్ ఐటమ్స్ అంటే ఇవి. అది లిఫ్ట్ సామాన్లు మొత్తం పరద అయితే వేస్తాను. వర్షం పడినా కూడా ప్రాబ్లం లేదు. అక్కడ ముంగట ఒక రెండు మిషన్లు ఉన్నాయి, ఆ మిషన్లు మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి. దాని మీద పరదా అనేది ఎక్కడికన్నా ఉండడానికి ఫ్రంట్న రెండు పరదాలు పెట్టేసి ఉంటున్నాను, వెయిట్ పరదాలు. అండ్ బ్యాక్ సైడ్ ఇలా సంచులు పెట్టుతున్నా. ఇందులో ఐరన్ ఉంది. సో పరదా అయితే ఎట్టి పరిస్థితుల్లో ఎగరదు. పది గంటలకి మరి స్టార్ట్ అయిపోతాను. ఎంట్రీ కాబట్టి ఇప్పుడు పది గంటలకు స్టార్ట్ అయిపోతా. మొత్తానికి లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో లోడ్ అనేది లిఫ్ట్ ఐటమ్స్ అంటే లిఫ్ట్ సామాన్లు అంట. సో అది అనేది హైదరాబాద్ నుండి నెల్లూరు. ప్రజెంట్ వచ్చేసి అవుటర్ పైన ఉన్న టైం వచ్చేసి పది అవుతుంది. యాక్చువల్లీ ఈ టైంలోన లోపల ఎంట్రీ ఉంటుంది, నైట్ టైం కాబట్టి లోపల ఎంట్రీ ఉంటుంది. కానీ లోపల ఎంత ఎంట్రీ ఉన్నా కూడా ఈ టైంలో కానీ లోపల నుండి వెళ్ళామంటే ట్రాఫిక్లో వస్తాము, మరి మామూలుగా కాదు. ఇప్పుడు కానీ వెళ్ళామంటే ఏ ఒంటి గంటకు అనేది బయటకు వస్తాము. ఇప్పుడు పెద్ద అంబర్పేట దగ్గర వెళ్తాము. ఎగ్జిట్ నెంబర్ ఫైవ్ దగ్గర ఎక్క పెద్ద Amberpet exit number eleven, exit number eleven దగ్గర దిగి అక్కడ నుండి లెఫ్ట్ సైడ్ నార్కెట్పల్లి వెళ్ళి అక్కడ నుండి the exactly unloading point ఎక్కడంటే కరెక్ట్గా మా నెల్లూరులో ఆఫీస్ దగ్గరలోనే అన్లోడింగ్ పాయింట్. అక్కడ అన్లోడ్ చేసి డైరెక్ట్ ఆఫీస్ దగ్గర బండి పెట్టేస్తే సో ఆ ట్రిప్ ఈ ట్రిప్ కంప్లీట్ అయిపోద్ది.
సో మొత్తానికైతే పెద్ద అంబర్పేట వచ్చా. ఇక్కడ హెచ్పి పెట్రోల్ బంక్ వచ్చింది పెద్ద అంబర్పేట దాటిన తర్వాత. అది లెఫ్ట్ సైడ్లో ఉంది, అంటే సర్వీస్ రోడ్లో ఉంది. మెయిన్ రోడ్ నుండి సర్వీస్ రోడ్కి వెళ్ళనీకి అక్కడ డివైడర్లు వేస్తున్నారు. సో ముందు వెళ్ళాలంటే అక్కడెక్కడో ముందే కట్ అవ్వాలి. పెద్ద బంక్ లేని హెచ్పి పెట్రోల్ బంక్, బట్ ఇంకా ముందు చూస్తాను, ఇంకేమైనా బంక్స్ ఉంటే కొట్టించేస్తాను. ఆరు వేల రూపాయలు డీజిల్ పట్టించా. ఇక్కడ లీటర్ వచ్చి తొంభై ఐదు పాయింట్ నలభై ఐదు పైసలు ఉన్నది ఇక్కడ. అదే నెల్లూరులో తొంభై ఏడు చిల్లర ఉంటుంది ఒక లీటర్ వచ్చి. సో హైదరాబాద్లో రెండు రూపాయలు తక్కువ. పన్నెండు ఇరవై అయింది టైం ఇప్పుడు ప్రజెంట్. నార్కెట్పల్లికి వచ్చా, నార్కెట్పల్లి క్రాస్ అయ్యాను. ఇక్కడ నుండి స్టార్ట్ అవుతాను. ఎక్కడ నిద్ర వచ్చిందంటే అక్కడ ఆపేస్తా. అది కూడా టోల్ గేట్ల దగ్గర. ఇది మిర్యాలగూడ టోల్ గేట్ అయినా లేకుంటే బార్డర్ క్రాస్ అయ్యాక పిడుగురాళ్ళ టోల్ గేట్ అయినా, నాకు తెలిసి దగ్గర దగ్గర పిడుగురాళ్ళ టోల్ గేట్ వరకు వెళ్ళిపోవాలని. ఎక్కడ వరకు నిద్ర వస్తుందో అక్కడ వరకు లాక్కుని వెళ్తా బండి. అది ఎలాగంటే నార్మల్ ఊర్ల దగ్గర అయితే ఆపను, ఆపనంటే టోల్ గేట్ల దగ్గర, పెట్రోల్ బంకుల దగ్గర, ఈ రెండు దగ్గర ఆపుతా. ఎందుకంటే ఊర్ల దగ్గర కానీ ఆపానంటే ఇప్పుడే హాఫ్ ట్యాంక్ డీజిల్ కొట్టించాను, లేక లేక ముళ్ళు పైకి లేస్తుంది కిందకి లేస్తుంది. ఆ ఉన్న డీజిల్ కానీ ఖాళీ చేస్తారంటే ఎవరు సరే ఓనర్ గారు నన్ను ఈసారి ఖాళీ చేసామంటారు. అందుకే టోల్ గేట్లు, పెట్రోల్ బంక్, ఎంత నిద్ర వచ్చినా కూడా అక్కడ వరకు వెళ్ళిపోవాలి. రెండున్నర అవుతుంది. సో బార్డర్ అయితే క్రాస్ అయ్యాను. పిడుగురాళ్ళు టోల్ గేట్ ఒక రెండు వెయిటింగ్. అది కానీ వస్తే మాత్రం పడుకుంటా ఆడ. పడుకొని ఒక ఇప్పుడు రెండున్నర అవుతుంది కదా, ఒకవేళ వచ్చేటప్పుడు ఒక మూడు ఇలా అయిపోద్ది. ఆల్మోస్ట్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒక మూడు ఇలా అయిపోద్ది. సో పడుకొని ఆరు గంటలు లేచి మళ్ళీ వెళ్తా. బండి అనేది లోడ్ చేసేటప్పుడు పడుకుంటానంటే ఎంత పడుకున్నా కూడా నిద్ర రాదు. అదే కానీ యాక్సిలేటర్ మీద కాల్ వేసి పన్నెండు ఇలాగ అవుతుంది నైట్. ఆ టైంలో అమ్మ వద్దన్నా కూడా నిద్ర వచ్చేస్తుంది. ఆపిన దగ్గర టీలు తాక్కొని, ఆపిన దగ్గర టీ తాక్కొని అలాగ ఎక్కినా కూడా కంట్రోల్ అవ్వట్లేదు. ఈ ఊర్లోన ఖాళీ ప్లేస్లు ఉన్నాయి, అలాంటి దగ్గర ఆఫీస్ పడుకోవాలన్నా కూడా కాస్త భయం వేస్తుంది. ఎందుకంటే ఎవరు వచ్చి డీజిల్, ఇప్పుడే హాఫ్ ట్యాంక్ డీజిల్ ఇంక ఉన్నది. ఇది హాఫ్ ట్యాంక్ డీజిల్లోనే ఇది ఇది ఎప్పుడు పైకి వెళ్తుందో తెలియదు, ఎప్పుడు కిందకి వెళ్ళిపోతుందో తెలియదు. ఇది ఉన్నకాడికి డీజిల్ పడికి వెళ్ళిపోయడానికి సరే కింద పైకి కిందకి వెళ్ళదు, డైరెక్ట్ రెడ్లో పడుకొని పడిపోయి ఉంటుంది. అది బ్యాక్ సైడ్ నుండి స్టెప్ని వచ్చి పీకి పట్టుకెళ్ళిపోయినా కూడా సోయి ఉండదు, ఎందుకంటే పడుకోలేదు కాబట్టి. నిద్ర అయితే మాత్రం ఒక ఫోర్స్లో వస్తుంది. చిరాకు వచ్చిందంటే పొలాల దగ్గర ఆఫీస్ పడుకోవడమే పొంగు. అయినా మెయిన్ రోడ్లో ఆపితే పర్లేదు, ఎందుకంటే వెళ్తుంటారు కదా లారీ అటు ఇటు, లారీ వాళ్ళు అటు నుండి ఇటు, ఇటు నుండి అటు, అటు వెళ్ళే వాళ్ళకి కనిపించదు. కానీ ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఆపాను అనుకో, నేను నా నేను వెళ్ళే రూట్ వాళ్ళకి కనిపిస్తుంది. ఎందుకంటే నా ఫ్యూల్ ట్యాంక్ అనేది రైట్ సైడ్ ఉంటుంది కాబట్టి. సో పర్లేదు, ఎవరైనా ఏమనంటే ఆ లారీనైనా కొడతారు, లేకుంటే బండి ఆఫీస్ అయినా వస్తారు. కాలంలో ఒకరికొకరు సాయం చేసుకుంటున్నారు, పర్లేదు. ఇంతకు ముందులో అయితే కాదు, కానీ ఇప్పుడు అందరికి అందరూ సాయం చేస్తున్నారు. అది ఎందుకు అంతవరకు తెచ్చుకోవడం, కానీ వచ్చాను దగ్గర టోల్ గేట్ దగ్గరలో ఉన్నా. అది ఇదేదో బోర్డు కనిపిస్తుంది ముందున, సో వచ్చాను టోల్ గేట్కి అయితే. పిడుగురాళ్ళ టోల్ గేటు ముందున జాగా ఉంటే ముందున పెట్టుకుంటాను, లేకుంటే వెనకాల జాగా ఉంటే వెనక. ముందు వెనకాల ఎలాగో పెట్టుకుంటాను అనుకుని వెళ్ళిపోతే సరే, వెనకాల జాగా ఉండకపోతే అప్పుడు అంతే అయిపోయింది. ఏమో బళ్ళు పెట్టుకుని కూడా జాగా లేదు, ఏంటి స్వామి ఇది? ఎవడో బండి పెట్టుకుంటానంటే మనోడు ఏదో రాయలు ఇచ్చాడు. అయ్యా టోల్ గేట్ దగ్గర సేల్ ట్యాక్స్ అలా ఆపుతున్నారు. పేపర్లు మాత్రం ఫుల్ ఫోర్స్లో ఉన్నాయి. ఉన్నాయిరా బాబు అన్నీ, నేను ఉంటాను, నాకు ఎప్పుడు నిద్ర వస్తుంది అని చెప్పేసి వస్తాను. నాకు పడుకొని నించున్నట్టు లేదైతే ఇక్కడ, అంతే అయిపోయింది. టోల్గేట్ దాటి ముందుకు వస్తా, అక్కడ షాపులు ఉన్నాయి. షాప్ ముందు ఆపితే మాత్రం ఏదో టీ తాగనీకి ఆపుతారు అనుకుని ఒక పది నిమిషాలు వదులుతారు అంతే తప్ప మనోడు అస్సలు వదలడు. చూడాలి అమ్మ ఏదిరా నాయన, ఏదో ఒక సందు దొరికితే సందులో పెట్టేస్తానని చెప్తున్నాను. ఎక్కడ ఏ సందులో దొరకట్లేదు, ఎక్కడ ఏటి దొరకట్లేదు. ఇదేదో చూస్తాను, అయ్యేటట్టు ఉంటే ఇక్కడ పెట్టేస్తాను. అది ఏందిరా భయం, లెఫ్ట్లోనే ఏంటుంది ఇది? ఎవరో ఇల్లు ఇది. ఎక్కువ కాదు, ఒక రెండు గంటలు చాలు. ఒక రెండు గంటలు రెండు గంటలు స్లీప్ ఇవ్వండి నాయన ఎవరైనా. వచ్చానులా, ఇక్కడ పెట్టుకుంటా, ఇక్కడ పెట్టుకొని చూస్ పడుకోవడమే. టోల్ గేట్ చాలా దూరం దాటేసి వచ్చాను, లాభం ఏంటి మరి? బళ్ళు ఉన్నాయి ఇక్కడ కూడా, రైట్ సైడ్లో కూడా ఉన్నాయి, రైట్ సైడ్లో కూడా ఉన్నాయి. కానీ పర్లేదు, రోడ్ పాయింటేగా, ఏమన్నా లోపలైతే భయపడాలి. అమ్మ నాన్ స్టాప్ కొట్టుకొని వచ్చాను హైదరాబాద్ నుండి, బండి అనేది ఎక్కడ ఆపలేదు. మొత్తానికి వచ్చాను పిడుగురాళ్ళ. ఆపుకొని లైన్ బయట పెట్టుకున్నాను. లైన్ కూడా కనిపించట్లేదు కదా ఫోన్లో, లైన్ బయటే ఉన్నది, అది కూడా మట్టి రోడ్లోనే పెట్టున్నా, పర్లే. ఇరవై నిమిషాలు తక్కువ మూడుకి మూడు గంటలకి ఇలా పెట్టుకున్నాను బండి. ఇప్పుడు టైం వచ్చేసి ఆరు అయింది.
కరెక్ట్గా మూడు గంటలు పడుకున్నాను. నాకు మూడు గంటలు రెస్ట్ దొరికింది ఈ నలభై ఎనిమిది గంటల్లో. అంటే మొన్న లోడింగ్కి వెళ్ళేటప్పుడు మొన్న మార్నింగ్ లేచాను పడుకొని, అప్పటి నుండి పడుకోలేదు. నలభై ఎనిమిది గంటల్లో నిన్న ఒక గంట పడుకున్నాను కాబట్టి మొత్తం నాలుగు గంటల రెస్ట్ నాకు. ఇప్పుడు తీసుకెళ్ళిన వెళ్ళి అక్కడ అన్లోడింగ్ పెట్టేసిన తర్వాత అప్పుడు ఇంకెంత అవుద్దో ఏమో, అయిపోద్ది. వెళ్ళిన రోజు అన్లోడ్ చేస్తామన్నారు, బట్ చూడాలి అక్కడ. యాక్చువల్లీ పాయింట్ అనేది పేపర్ పైన నాయుడుపేట అనుకుని ఉన్నది, అంటే నెల్లూరు దాటిపోవాలి నాయుడుపేట అంటే. కాసేపు ఫోన్ చేసి కన్ఫర్మ్ చేసుకుంటా ఏంటో అని. పిడుగురాళ్ళ దగ్గర ఉన్న పిడుగురాళ్ళ టోల్ గేట్ అయితే ఇక్కడ రాత్రాళ్ళు ఇక్కడ పెట్టుకున్నాను బండి. సో నా బండే కాదు, చాలా బండ్లు పెట్టుకున్నారు ఆడ. ఇంకోటి ఏంటంటే దగ్గరలో ఇంకొక ఆరు కిలోమీటర్లో పిడుగురాళ్ళ ఊరు ఉంటుంది. బైపాస్ మీద కాకుండా డైరెక్ట్ ఊర్లో వెళ్ళిపోవాలి. ఇది ఇంతకు ముందర ఈ బ్రిడ్జి కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుండడం, ఇంతకుముందు ఈ బ్రిడ్జి వర్క్ జరుగుతుండడం వల్ల ఏం చేస్తారంటే సిటీలు వెళ్ళి పిడుగురాళ్ళ సిటీలు వెళ్ళి సో వెహికల్స్ అనేవి పంపించారు. ఇంతకు ముందు చాలా రోజుల నుండి పంపిస్తున్నారులే. ఒక్కొక్కటి ఫస్ట్ ఈ సైడ్ వేసారు, తర్వాత నెక్స్ట్ అటు సైడ్ ఆపోజిట్ సైడ్ వేస్తారు. దీనివల్ల ఎన్ని రోజులు సిటీలు వెళ్ళి వెళ్ళి రావడం. హోలీ ఆడుతున్నట్టున్నాయి గొర్రెలు, మొత్తం అన్ని పింక్ రంగు కొట్టిస్తున్నారు. అక్కడ నుండి మొదలయ్యి ఇంకా వస్తూనే ఉన్నాయి ఇవన్నీ. ఏవో మెడిసిన్ అనుకుంటా. మెడిసిన్ అయితే ఇన్ని ఇన్నికి ఎందుకు అర్థం కాలేదు, లేకుంటే అన్నీ కలిసి ఎందులో దూరిపోయినాయి కదా, అందుకే ఎన్నికన్నా ఇంకా మస్తు వస్తూనే ఉన్నాయి. వేలు వేలు కొలది ఉన్నాయి ఇక్కడ గొర్రెలు. వచ్చేసి మేదరమెట్ల దగ్గర ఉన్నా. ఇక్కడ నుండి లెఫ్ట్ సైడ్ వెళ్తే Chilakaluripet, Guntur, Vijayawada, and right side వెళ్తే ఒంగోలు, కావలి, నెల్లూరు, తిరుపతి. మనం ఇప్పుడు నెల్లూరు వెళ్ళాలి కాబట్టి రైట్ సైడ్ తీసుకోవాలి. ఇక్కడ నార్కెట్పల్లి నుండి మేదరమెట్లకి రెండు వందల కిలోమీటర్లు. ఈ రెండు వందల కిలోమీటర్లకి నాకు పట్టే టైము ఈరోజు ఎంత టైం పట్టిందంటే ఎనిమిది గంటలు. అందులోనూ ఒక మూడు గంటలు పడుకున్నాను, అది తీసేయండి. రెండు వందల కిలోమీటర్కి ఐదు గంటలు పట్టింది మొత్తానికి. ఈ ఒక్క రూటే నాకు కొద్దిగా మైనస్, మాకు టైం అనేది సేవ్ అవ్వదు.
ఇప్పుడు ఎన్హెచ్ సిక్స్టీన్ ఇది చెన్నై కోల్కతా హైవే, ఇందులో కవర్ అయిపోద్ది టైం అనేది. అక్కడ ఎందుకంటే స్పీడ్ బ్రేకర్లు, ఊర్లు, కన్స్ట్రక్షన్ వర్క్లు చాలా ఇవి ఉంటాయి కదా, రద్దీ రద్దీగా ఉంటుంటుంది ఒక్కొక్కసారి. టోల్ గేట్లు టోల్ గేట్ల దగ్గర పక్కనే వెహికల్స్ పెట్టుకోవడం వల్ల ఇంకా కొన్ని కొన్నిసార్లు టోల్ గేట్ దగ్గర అయితే అంత తొందర అంత ఎక్కువగా ఏట్ అవ్వదు. ఈ స్పీడ్ బ్రేకర్లు, సింగిల్ రోడ్లే, ఎందుకంటే కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతున్నాయి కొన్ని బ్రిడ్జిలు ఇవన్నీ, అందుకే సింగిల్ రోడ్లు ఇచ్చేస్తుంటారు. సో దానివల్ల నాకు ఆ రెండు వందల కిలోమీటర్లకి నాకు ఐదు గంటలు పట్టింది. పార్టీ వాళ్ళు ఫోన్ చేశారు, ఇంకెంత ఏం పడుతుంది భయ్యా అని. ప్రజెంట్ వచ్చేసి చెప్పా మేదరమెట్లలో ఉన్నానన్న, ఇంకొక రెండు గంటలు పడుతుంది అనుకున్నా అన్న. వచ్చే దారిలోనే అర్ధంగిలో బండి అనేది ఆపేసి టిఫిన్ చేసుకున్నా. సో ఇంకా నాన్ స్టాప్గా నెల్లూరు వరకు ఇంకెక్కడ ఆపన అవసరం లేదు, టిఫిన్ అయితే ఆల్రెడీ చేశాను కాబట్టి ఇంకా టిఫిన్లు గిఫిన్లు కూడా ఆపడం లేదు. పార్టీ వాళ్ళు ఫోన్ చేసి, యాక్చువల్లీ నాకు బిల్లు పైన వేరే అడ్రస్ ఉంది, నాయుడుపేట అని, నెల్లూరు నుండి ఇంకొక యాభై అరవై కిలోమీటర్లు వస్తుంది. నేను నాయుడుపేట అనుకున్నా, కాకుండా మన వాళ్ళు ఫోన్ చేసి అది కస్టమర్ అడ్రస్ తమ్ముడు, నువ్వైతే ఇక్కడ అన్లోడింగ్ పాయింట్ అంటే నెల్లూరులోని ఇక్కడికి వచ్చి ఆల్రెడీ మీ వెహికల్స్ వచ్చాయి చాలాసార్లు అనుకున్నాను చెప్పారు. లొకేషన్ పెట్టానా, నాకైతే తెలియదు అనుకున్నా అంటే అప్పుడు లొకేషన్ పెట్టారు. సో డైరెక్ట్గా వెళ్ళిపోవడమే. అన్లోడింగ్ పాయింట్లో బండి పెట్టాను. సో పైన మాల్ మెటీరియల్ పై వరకు రాలేదు కాబట్టి పైన మీకు కనిపించట్లేదు, ఇప్పుడే పెట్టాను. అన్లోడ్ చేసుకుంటాను back side back side unload చేసుకుంటాను. యాక్చువల్లీ లోపల నో ఎంట్రీ, కాకుండా ఇది బైపాస్, పెద్ద వెహికల్స్ అన్నీ వస్తుంటాయి అలా. సో ఈ ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఓనర్ గారు ఆఫీస్ దగ్గరికి వచ్చాము అంటున్నారు. ఆఫీస్ దగ్గరికి వెళ్ళాక ఏమైనా లోడ్లు ఉంటే లోడ్లు పెడతారు, లేదంటే సో మరి రేపు ఉంటుంది లోడ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ వెళ్ళిన వెంటనే స్నానం చేసేయాలి, రెండు రోజులు అయిపోయింది స్నానం చేసి.